ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA Darsi, మన local channel.
ADN NEWS TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. వైఎస్ రాజశేఖర రెడ్డి కుటుంబంతో బూచేపల్లి కుటుంబానికి ఉన్న ఆత్మీయ అనుబంధం ఎనలేనిదని, మా జీవితం వైఎస్ కుటుంబానికి తామెప్పుడు రుణపడి ఉంటామని జిల్లా పరిషత్ చైర్పర్సన్ శ్రీమతి బూచేపల్లి వెంకాయమ్మ అన్నారు. మాజీ ముఖ్యమంత్రి దివంగత మహానేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి 75వ జయంతి మహోత్సవం సందర్భంగా సోమవారం మధ్యాహ్నం నియోజకవర్గ కేంద్రమైన దర్శిపట్నం అద్దంకి రోడ్లోని వైఎస్ఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో వెంకాయమ్మతో పాటు దర్శి నియోజకవర్గ ఎమ్మెల్యే డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ రాజశేఖర్ రెడ్డి వేల కిలోమీటర్లు పాదయాత్ర చేసి పేదవారికి, అట్టడుగు వారికి ఎన్నో సంక్షేమ పథకాలు, అభివృద్ధి కార్యక్రమాలతో పాటు ఆరోగ్యశ్రీ మహోన్నత పథకాన్ని చేపట్టారని కొనియాడారు.
రాజసానికి నీవు నిలయం, రాజనీతికి నీవు నయనం.
మన రాజశేఖర రెడ్డి గారు 75వ జయంతి కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి వాళ్ళకి పేరు పేరున అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా రాజశేఖర రెడ్డి గారు ఎన్ని కిలోమీటర్లు పాదయాత్ర చేసి కష్టపడి పేదవాళ్ళ కోసం ఆ రోజు మనందరం ఎన్నుకొని ముఖ్యమంత్రిగా చేసుకున్నాం. ముఖ్యమంత్రిగా చేసుకున్నాక రాజశేఖర రెడ్డి గారిని 5 సంవత్సరాలు మన వ్యవసాయం కానివ్వండి, అమ్మఒడి పథకం ఆ రోజు లేదు. విద్యార్థి ఏదైనా ఫీజు రియంబర్స్మెంట్ పెట్టిన ఘనత రాజశేఖర రెడ్డి గారు. ఆ రోజు ఫీజు రియంబర్స్మెంట్ పెట్టిన తర్వాత ప్రతి వాళ్ళకి హెల్త్ బాగలేకపోయినా కానీ మంచి హాస్పిటల్లో చూపించిన రాజశేఖర రెడ్డి గారు ఒక ఆరోగ్యశ్రీ పథకాన్ని ప్రవేశపెట్టిన ఒక ప్రాణదాత ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు. రాజశేఖర రెడ్డి గారు 5 సంవత్సరాలు దిగ్విజయంగా ముఖ్యమంత్రిగా చేసిన తర్వాత మళ్ళీ మనం రాజశేఖర రెడ్డి గారిని రెండోసారి కూడా ముఖ్యమంత్రిగా చేసుకున్నాం. తర్వాత రాజశేఖర రెడ్డి గారు మనకి దూరంగా అయిపోయారు, చాలా బాధాకరం. అప్పటి నుంచి మాకు రాజశేఖర రెడ్డి గారి మీద ప్రేమ, వాళ్ళ కుటుంబం అంటే ఎంతో ప్రేమ. ఆ ప్రేమ ఎప్పటికీ మేము మర్చిపోము.
అలాగే వైఎస్ జగన్మోహన్ రెడ్డి మీద ఉన్న ప్రేమతో, వాత్సల్యంతో దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి జయంతి వేడుకలు జరుపుకుంటున్నామని స్థానిక ఎమ్మెల్యే డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి అన్నారు.
వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. ఈరోజు మన ప్రీతమ నాయకులు, దివంగత నేత, మాజీ ముఖ్యమంత్రి వర్యులు డాక్టర్ వైఎస్ రాజశేఖర్ గారి 75వ జయంతి సందర్భంగా ఇక్కడ చేసిన YSRCP కార్యకర్తలందరికీ, నాయకులందరికీ, రాజశేఖర్ అభిమానులందరికీ, జగన్ అభిమానులందరికీ శిరస్సు వంచి నమస్కారం తెలియజేస్తున్నా. ఈ రాష్ట్రంలో పేద ప్రజలందరి కోసం, బడుగు బలహీన వర్గాలందరి కోసం, ఎస్సీల కోసం, బీసీల కోసం, రైతుల కోసం గత ముఖ్యమంత్రులు ఎవరో చేయని విధంగా ఉచిత కరెంటు ఇచ్చిన ఈ రాష్ట్రంలో ఒకే ఒక మగాడిలాగా పరిపాలించిన నాయకుడు ఈ రాష్ట్రంలో వైఎస్ రాజశేఖర్ గారు తప్ప ఇంకెవరు లేని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నా. పేద ప్రజల కష్టాలు తెలుసుకొని, పేద ప్రజలు ఎన్నో విధాలుగా ఇబ్బందులు పడతారని తెలుసుకొని ఈ రాష్ట్రంలో 108 కానీ 104 కానీ ఆరోగ్యశ్రీ వస్తే పేదవాళ్ళందరూ కార్పొరేట్ వ్యవస్థలో ధనికులు ఏ హాస్పిటల్లో చూపించుకుంటారో పేదవాళ్ళు అదే హాస్పిటల్లో చూపించుకుంటారని ఆరోగ్యశ్రీ పెట్టి ప్రాణదానం కల్పించిన ఒకే ఒక మహానాయకుడు ఈ రాష్ట్రంలో వైఎస్ రాజశేఖర్ అని చెప్పి సభాముఖం తెలియజేస్తున్నా. కాలం మారిపోయినా, సీఎంలు మారిపోయినా 108లు 104లు ఆరోగ్యశ్రీ మారట్లేదంటే ఆ మహానాయుడు ప్రవేశపెట్టిన పేదవాళ్ళకి అన్ని సంక్షేమ పథకాలు ఇచ్చిన మహానాయకుడు ఈ రాష్ట్రంలో వైఎస్ రాజశేఖర్ గారు. కాబట్టి ఇన్ని సంవత్సరాలు మన నుంచి దూరమైనా కూడా మన పేద ప్రజల గుండెల్లో పదిలంగా శాశ్వతంగా ఉన్న నాయకుడు ఈ రాష్ట్రంలో వైఎస్ రాజశేఖర్ గారు తప్ప ఇంకెవరు లేని చెప్పి సభాముఖం తెలియజేస్తున్నా. ముఖ్యంగా నాకు వచ్చేళ్ళకి నాకు రాజకీయ భిక్ష పెట్టిన నాయకుడు వైఎస్ రాజశేఖర్ గారు. ఆ రోజు నేను ఎంపీపీగా ఉన్నప్పుడు, ఆయన ఎంపీపీగా ఉన్నప్పుడు రాజశేఖర్ గారిని పిలిచి నెక్స్ట్ సీటు డాక్టర్ గారికి ఇద్దామంటే నాకు ఇద్దామని చెప్పి ఆ రోజు రాజశేఖర్ గారు నాన్న అడిగితే నాన్న ఒకటే చెప్పాడు, మీ ఇష్టం సార్, మన శివకి ఇస్తే మంచిదని చెప్పినప్పుడు చిన్న పిల్లోడిని ఆలోచించకుండా డైరెక్ట్ గా శివకే సీట్ ఇస్తా అని చెప్పేసి నా మీద ప్రేమతో అభిమానంతో, మా కుటుంబం మీద ప్రేమతో అభిమానంతో 2009లో సీట్ ఇచ్చి గెలిపించిన మహానాయకుడు ఈ రాష్ట్రంలో రాజశేఖర్ గారు అని చెప్పి సభాముఖం తెలియజేస్తున్నా. ఈ రాష్ట్రంలో అటువంటి నాయకుడు అవసరం, పేద ప్రజల కోసం పేద ప్రజల ఆశయాలు కొనసాగించే నాయకుడు అవసరం అని చెప్పేసి జగన్మోహన్ గారిని ముఖ్యమంత్రి చేసుకొని ఈ గత 5 సంవత్సరాల్లో ఏ పిల్లవాళ్ళకి, ఏ మహిళకు కానీ, ఏ అక్క చెల్లెలకు కానీ, ఏ ఎస్సీ ఎస్టీ బీసీ బడుగు బలహీన వర్గాలందరికీ ఏ ఇబ్బంది లేకుండా పరిపాలించి సాగించిన ఒకే ఒక దమ్మున్న మనగాడు వైఎస్ జగన్మోహన్ చెప్పేసి సభాముఖం తెలియజేస్తున్నా.
పదవులు ఉన్నా పదవులు లేకపోయినా, ముఖ్యమంత్రి ఉన్నా లేకపోయినా ప్రతి కార్యకర్త కోసం అండగా ఉంటామని చెప్పేసి జగన్మోహన్ గారు నేరుగా కార్యకర్తలను పలకరిస్తూ మొన్న పులివెందులు కానీ మొన్న నెల్లూరులో కానీ కార్యకర్తలందరి కోసం, నాయకుల కోసం అండగా ఉండే నాయకుడు ఈ రాష్ట్రంలో వైఎస్ జగన్మోహన్ అని చెప్పి సభాముఖం తెలియజేస్తున్నా. అటువంటి నాయకుడు ఈ రాష్ట్రానికి అవసరం, మన పేద ప్రజలందరికీ అవసరం. అటువంటి నాయకుడు ఉంటేనే రాష్ట్రం మొత్తం సుభిక్షంగా ఉంటుంది. కాబట్టి మీరందరూ కలిసిమెలిసిగా మీరందరూ గుర్తుపెట్టుకోండి, ఈ రోజు పదవులో లేకపోయినా పదవులో ఉన్నా అటువంటి నాయకుడు మన అవసరం, జగన్మోహన్ నాయకత్వం మనకు అవసరం. కాబట్టి మీరందరూ గమనించి వచ్చే పరిపాలన మళ్ళా మన గవర్నమెంట్ మళ్ళా వస్తుంది. పేద ప్రజలందరూ కలిసిమెలిసి మళ్ళా మన జగన్మోహన్ గారి నాయకత్వం కావాలని పిలిచి మళ్ళా పరిస్థితి వస్తుంది. అందువల్ల ధైర్యంగా ఉండండి, ప్రతి ఒక్క కార్యకర్త ధైర్యంగా ఉండండి. బూచేపల్లి కుటుంబం ఉన్నంత వరకు ఈ దర్శి నియోజకవర్గంలో ప్రతి కార్యకర్త కోసం అండగా ఉంటామని చెప్పి సభాముఖం తెలియజేస్తున్నా. మీరందరూ గుర్తుపెట్టుకోండి, 5 సంవత్సరాలు పదవులు లేదే చాలా మంది కార్యకర్తలు వెళ్ళిపోతారని చెప్పి అనుకుంటారు చాలా మంది ప్రతిపక్షాలు. జగన్మోహన్ గారి ప్రేమ, రాజశేఖర్ గారి ప్రేమ చచ్చినంత వరకు ఆ కుటుంబం మీద ప్రేమ ఈ రాష్ట్రంలో పేద ప్రజల కోసం ఉంది. కాబట్టి మీరందరూ మేము కూడా పోరాటానికి రెడీ అవుతాము, ప్రతి కార్యకర్త కోసం అండగా ఉంటాము. పేద ప్రజల ఆశయాల కోసం, రాజశేఖర్ ఆశయాల కోసం జగన్మోహన్ గారితో నిలబడి ముందు వరుసలో ఉండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసుకొని కృషి చేస్తామని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ ఈ రోజు జయంతి కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్క కార్యకర్త అందరికీ, రాజశేఖర్ అభిమానులందరికీ, జగన్ అభిమానులందరికీ మరీ మరీ శిరస్సు వంచి నమస్కారం తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నా.
ఈ కార్యక్రమంలో YSRCP నాయకులు వెనపూస వెంకటరెడ్డి, దర్శి మండల వైస్ ఎంపీపీ సోము దుర్గారెడ్డి, మేడం మోహన్ రెడ్డి, కట్టెకోట హరీష్, ఎదురు కోటిరెడ్డి, మజ్ను, ఎదురు శ్రీనివాసరెడ్డి, మోహనబాబు, పలువురు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
రాజన్నరా, మన రాజన్నరా, ఇలా మా ఇండ్లల్లో ఉండే ఓ పెద్దాయనను పిలిచినట్టు ఈ తెలుగు రాష్ట్రాల్లో నిన్ను తప్ప ఇంకెవర్నైనా అలా పిలుస్తామా అయ్యా? నువ్వు నిజంగా మా ఇంటి పెద్దాయనవే అయ్యా. ఎందుకంటే మా ఇంట్లో బియ్యమైపోతే నువ్వు బజారుకెళ్ళి 2 రూపాయల కిలో బియ్యం అంటూ తీసుకువచ్చి మాకు కడుపు నిండా అన్నం పెడతావు. ఇక మాకు ఒంట్లో బాగుండకపోతే నువ్వెప్పుడూ అనుకరిస్తావు కదా, కుయ్ కుయ్ కుయ్యమంటూ ఆ అంబులెన్స్ వస్తే నువ్వే దగ్గరుండి మాకు వైద్యం చేస్తావు. ఎందుకంటే నువ్వు దేవుడు కాకముందు డాక్టర్వి కదయ్యా. మా పిల్లల చదువుకు ఫీ రియంబర్స్మెంట్ అంటూ పాఠాలు చెప్పావు. ఇంకా మా ఇంటి ఆడవాళ్లకు తోబుట్టుగా రాఖీ కట్టిన పళ్ళెం మీద డ్వాక్రా రుణాలిస్తావు.
కొంచెం వర్షం వచ్చినట్టు అనిపిస్తే చాలు ఇంటి బయట ఉన్న నాగలి పట్టుకుని పొలంలోకి వెళ్తావు. మా ముఖం మీదున్న చిరునవ్వుల కోసం రాత్రుళ్ళు పొద్దుపోయేదాకా దున్నుతూనే ఉంటావు. వర్షం అంటే ఒక్క మాట చెప్పాలి, అదేంటో నువ్వు నాగలి పట్టుకుని పొలంలోకి వెళ్తే చాలు వర్షం వచ్చేస్తుంది. ఎందుకో ఆ వర్షం కూడా నీ ముఖం మీద ఉన్న చిరునవ్వును చూడడానికి వాళ్ల నాన్నతో గొడవపడి మరీ వచ్చేసేది. ఇంకా మన ఇంటి మీదికి ఎవరైనా వస్తే అప్పుడు నీలో ఉన్న పులివెందుల పౌరుషం ఎలా ఉంటుందో తెలుసు రాజన్న. మాకు ఇప్పటికీ గుర్తుంది రాజన్న. భారతదేశంలోనే నంబర్ 1 ధనవంతులు వచ్చి మీ దగ్గర బేరం పెడితే ఆ రోజు మీరన్న మాటలు ఇంకా గుర్తున్నాయి. మా రాష్ట్ర ప్రజల తర్వాతే ఏదైనా అన్న మాటలు మీలో ఉన్న గుండె ధైర్యానికి నిదర్శనమయ్యా. ప్రపంచంలోనే ఎక్కడైనా వ్యాపారం చేయగల ఆ ధనవంతుడు మీరు ఉన్నంతవరకు ఆంధ్ర రాష్ట్రంలో చిన్న కిరాణా కొట్టు కూడా తెరవలేకపోయారు. ఇది చూసే కదయ్యా మన రాయలసీమ పౌరుషం ఎలా ఉంటుందో ఢిల్లీ వరకు తెలిసింది. మా తెలుగు రాష్ట్రంలో ఎంతోమంది నాయకులు ఆ కుర్చీ ఎక్కారు కదా సార్, మరెందుకు మీరు వెళ్ళిపోయిన తర్వాత ఆ కుర్చీ ఒక్కచోట కూడా పొందిగ్గా ఉండలేకపోయింది? బహుశా మీరు ఉన్నప్పుడు దానికి ఉన్నంత రాజసం ఇప్పుడు లేదని మాటిమాటికి అలుగుతున్నదేమో. మమ్మల్ని వదిలి మీరు వెళ్ళిపోయారని అంటున్నారు వాళ్ళందరూ. కాని వాళ్ళకేం తెలుసు, ప్రతి రైతు ఇంట్లో ఉండే దేవుని గదిలో ఒక రూపం ఎప్పటిలాగే చిరునవ్వు చిందిస్తున్నదని వాళ్లకేం తెలుసు. మరువం రాజన్న, ఈరోజే కాదు, మిమ్మల్నెప్పటికీ మరవం. మీ జన్మదినాన మీకు శతకోటి వందనాలు తెలియచేసుకుంటూ.